Hi friends, welcome to Sri bal channel. ఈరోజైతే నేను కట్టెల పొయ్యి వెలిగించాలనుకున్నాను. ఎప్పుడో కట్టెల పొయ్యి నా అమ్మమ్మల కాలం నాడు చూసిన కట్టెల పొయ్యి మళ్ళీ ఇప్పుడు ఈరోజు నేను స్టార్ట్ చేశాను. ఎప్పుడూ అనుకుంటుండేదాన్ని నేను, అప్పుడు చిన్నప్పుడు కట్టెల మీద వండుకునే వాళ్ళం, అందులో వండుకుంటుంది టేస్ట్గా ఉంటుంది కట్టెల పొయ్యి మీద వండింది, మనం ఎందుకు చేయకూడదు అనుకున్నాను. అనుకునేదే తడువుగా ప్రకాశం బజార్కు వెళ్ళేసి నేను 100 రూపాయలు పెట్టి ఈ పొయ్యి మట్టి పాత్రలన్నీ తెచ్చుకున్నాను. ఈరోజు డబ్బలో ఇసుక పోసేసి 4-5 కర్రలు సేకరించి, ఇక పాప నేను స్కూల్కి వెళ్ళి వచ్చాక నేను పాప ఏం చేయట్లేదు, నేను పక్క నుండి అన్నీ చూపిస్తున్నాను. అయితే ఇంట్లో కిరసనాయలు, అప్పుడు కిరసనాయలు వేసి చేసేవాళ్ళు కదా, ఇంట్లో ఆవు నెయ్యి ఉంటే వేసి కట్టెలు ఇంట్లోనే సేకరించేసి పొయ్యి వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టుకొని నేను నిన్న చెనిక్కాయలు కొన్నానండి. ఇక చెనిక్కాయలు వేయించడం స్టార్ట్ చేశాను. అసలు ఎంత అద్భుతం అనిపించిందంటే ఇది కొత్త వండర్లాగా అనిపించిందండి. ఎందుకంటే మనం ఎప్పుడూ చెయ్యని పనిని కొత్తగా ఎప్పుడో ఎప్పుడో చూసాము, ఎప్పుడో చేసాము అనుకున్న పనిని మన చేతులతో మనము చేస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది కదండి. మనం రోజు గ్యాస్ పొయ్యిలకు అలవాటు పడ్డాము, అలాంటిది ఈరోజు మట్టి పొయ్యి మీద చేస్తుంటే స్వతహాగా చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఈ మట్టి పొయ్యి మీద తినడం వల్ల లాభాలు ఏంటంటే, 100 మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఏవి వండుకున్నా పొయ్యి మీద 100% 100% పోషక విలువలు నశించిపోవటండి. సో అందువల్ల ఈ మట్టి పాత్రలో పొయ్యి మీద వండుకోవడం వల్ల ఏ పదార్థమైనా కూడా మనం ఆహారం తీసుకోవడం వల్ల మనం దృఢంగా ఉంటాము. అంతేకాకుండా వయసుతో పాటు వచ్చేటువంటి రోగాలు కూడా మనకి రాకుండా చేస్తుందటండి అది.